హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సమయానికి సంబంధించిన ఒక కథను తెలుసుకుందాం. ఈ కథ ద్వారా మీరు కూడా ఎంతో కొంచెం నేర్చుకుంటారని భావిస్తున్నాను. మరి ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం పదండి. కథ పేరు కాలాన్ని గౌరవించు. రవి అనే ఒక యువకుడు ఉండేవాడు. మీలో కొందరిలా అతనికి కూడా ఏ పని అయినా ఆలస్యం చేయడం అలవాటు. ఉదయం లేవడం కూడా కష్టమే. దేనినైనా వాయిదా వేస్తూ వచ్చేవాడు. చివరికి కొన్నిసార్లు చక్కగా ఉన్న అవకాశాలను కూడా వదిలేసుకునేవాడు. ఒకసారి రవి స్నేహితులందరూ కలిసి పల్లెటూరికి ట్రిప్ ప్లాన్ చేసుకున్నారు. వాళ్ళు ఎంతో సందడి చెయ్యాలని నిర్ణయించుకున్నారు. రవిని కూడా ఆహ్వానించారు. కానీ మన రవి మాత్రం అదే పాత అలసత్వం. చివరి నిమిషం దాకా వేచి సక్రమంగా ప్యాకింగ్ కూడా చెయ్యలేదు. ఇంకో రెండు నిమిషాల్లో బస్సు వస్తుంది అని తెలిసినా కూడా నిదానంగా వెళ్ళిపోదామని అనుకుంటూ స్టేషన్ చేరుకునేలోపు ఏమైందంటారు? మీరు అనుకున్నదే, బస్సు వెళ్ళిపోయింది. ఇక రవి ఎంత బాధపడ్డాడో చెప్పనవసరం లేదు. అతని స్నేహితులు ఆ పర్యటనలో ఎన్నో అందమైన ప్రదేశాలు చూశారు, కొత్త అనుభవాలు పొందారు. మరి మన రవి మాత్రం స్టేషన్లోనే ఉండిపోయి బాధపడ్డాడు. ఘటన తర్వాత రవికి కాలం విలువ తెలిసింది. అప్పటి నుండి అతను ఎప్పటికప్పుడు పనులు పూర్తి చేయడంలో ముందుండేవాడు. సమయాన్ని గౌరవించడం ద్వారా ఎన్నో అవకాశాలు వచ్చి చేరతాయి అని అతనికి అర్థమయ్యింది. ఇది చిన్న కథ అయినా మనకు చాలా పెద్ద పాఠం నేర్పుతుంది. మరి మీరెప్పుడైనా ఆలస్యం చేసి మంచి అవకాశాన్ని కోల్పోయారా? మీరు కూడా ఇలాంటి పరిస్థితులను ఎప్పుడైనా ఎదుర్కొని ఉంటే కామెంట్స్లో మీ అనుభవాలను పంచుకోండి. మీకు కూడా ఇలా ఏదైనా ఆలస్యంగా చేసే అలవాటు ఉంటే మార్చుకోండి. అలాగే ఇలాంటివి మరిన్ని కథలు వినాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో కథలో మళ్ళీ కలుద్దాం.